హాయ్ అండి, welcome to Ksrani. ఇక్కడ మీరు చూస్తున్నది కట్టె పొంగల్ అండి. ఈ కట్టె పొంగల్ని ఎక్కువగా అమ్మవారికి నివేదనకు వాడుతుంటాము, పండగలప్పుడు ప్రసాదంగా పెడుతుంటాము, మనం ఎక్కువగా బ్రేక్ఫాస్ట్కి కూడా చేసుకుంటుంటాం కదండి. ఇప్పుడు చాలా కమ్మగా మంచి ఘాటుగా కమ్మని టేస్ట్ తోటి జ్యూసీ జ్యూసీగా చాలా ఈజీ ప్రాసెస్తో ఎలా చేసుకోవాలో చూసిద్దామా. ఇక్కడ మీరు చూడండి, జ్యూసీ జ్యూసీగా ఎంత బాగా వచ్చేసిందో. ఇప్పుడు ఎలా చేసుకోవాలో చూద్దామండి. ముందుగా నేను మీకు కప్పు కొలత చూపిస్తున్నాను. మీరు మీ దగ్గర కప్పు ఉంటే కప్పు తీసుకోండి, లేదంటే బౌల్ ఉంటే బౌల్ తీసుకోవచ్చు. ఇక్కడ నేను మీకు రెండు కప్పులు చూపిస్తున్నాను. ఇక్కడ మీ ఇంట్లో ఉన్న దాన్ని బట్టి మీకు ఎంత క్వాంటిటీ పడుతుంది అనే దాన్ని బట్టి చూసి తీసుకోండి. కొంచెం ఇద్దరు ముగ్గురు అయితే చిన్న కప్పు తీసుకోండి, ఎక్కువగా ఉంటే పెద్ద కప్పు తీసుకోండి. నేను ఇక్కడ చిన్న కప్పుతో కొలత చూపిస్తున్నాను. ముందుగా ఒక కుక్కర్ తీసుకొని దాంట్లోకి ఒక కప్పు రైస్ పోసుకోండి. అదే కప్పుతో ఇంకో బౌల్ తీసుకొని అదే కప్పుతో కప్పు సాయిపప్పు పెసరపప్పు పోసుకోవాలి. ఇక్కడ నేను తీసుకున్న బియ్యం బాస్మతి రైస్ తీసుకున్నానండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని లో ఫ్లేమ్లో పెట్టుకుని ఈ పెసరపప్పును స్టవ్ మీద పెట్టుకుని కలుపుతూ కలుపుతూ వేయించుకోవాలండి. బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. కంటిన్యూస్గా కలుపుతూనే ఉండాలండి. ఇలా కలపకపోతే కనుక మనం దగ్గరే ఉండి కలుపుతూ ఉండాలి, లేదంటే పప్పులు నల్లగా అవుతాయి. అందుకని కలుపుతూనే ఉండాలి. ఇక్కడ మీరు చూసినట్లయితే చక్కగా బ్రౌన్ కలర్ వచ్చేస్తున్నాయి. ఇంకా ఇప్పుడు ఈ టైంలో స్టవ్ ఆపేసేయండి. ఇవి తీసుకుని కుక్కర్లో రైస్లో పోసుకున్నాం కదా, కుక్కర్లో రైస్ పోసుకున్నాం కదా, అందులో పోసేసేయండి. కలపండి రెండు కలిపి. ఇప్పుడు ఇందులో కొన్ని వాటర్ పోసేసి రెండు మూడు సార్లుగా కడిగేసేయండి శుభ్రంగా. ఇలా కడిగిన తర్వాత మనం ఏ కప్పుతోనైతే బియ్యము పప్పు తీసుకున్నామో అదే కప్పుతోనే మూడు కప్పుల వరకు వాటర్ పోయండి. మీరు ఈ కుక్కర్ కొలతండి నేను చూపిస్తుంది. అదే మీరు విడిగా స్టవ్ మీద ఉడికించేట్లయితే మూడున్నర కప్పులు పోసుకోండి. కుక్కర్లో అయితే మూడు కప్పులు పోసుకొని మూడు విజిల్స్ రానివ్వండి. ఒక చిన్న స్పూను నెయ్యి వేయండి. నెయ్యి వేయటం వల్ల కమ్మని టేస్ట్ వస్తుంది, చాలా బాగుంటుంది. నెయ్యి వేసేయండి. ఇందులో టేస్ట్కి సరిపడా సాల్ట్ కూడా వేసేయండి. నేను ఇక్కడ వన్ అండ్ హాఫ్ స్పూన్ వేస్తున్నాను. మీరు మీరు తీసుకున్న దాన్ని బట్టి, మీరు తీసుకునే ఉప్పు ఘాటును బట్టి వేసుకోండి. ఇప్పుడు మూత పెట్టేసి స్టవ్ వెలిగించి స్టవ్ మీద పెట్టేసేయండి.
పక్కన ఇంకొక బౌల్ తీసుకొని అదే కప్పుతో ఇంకొక మూడు కప్పులు వాటర్ వరకు అందులో పోసేసుకోండి బౌల్లో. అందులో మనం రై కుక్కర్లో మూడు కప్పులు పోసాం కదా, ఇంకొక మూడు కప్పులు విడిగా ఒక బౌల్లో పోసేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి పక్కన వేరే ఇంకో స్టవ్ వెలిగించి ఆ స్టవ్ మీద పెట్టేసి మరిగించేసేయండి. బాగా తెరలాలి వాటరు. అక్కడ అవి మరుగుతూ ఉంటే ఇక్కడ మనం రైస్ చూసేద్దామండి. ఇక్కడ చక్కగా ఉడికిపోయింది రైసు. పప్పు రైసు రెండు చక్కగా ఉడికాయండి. మీరు ఇక్కడ చూసినట్లయితే ఇలా ఉడికిన ఈ రైస్ని ఒకసారి మ్యాష్ చేయాలండి. దాన్ని ఇలా గరిటెతో కలుపుతూ, లేదంటే మీ దగ్గర పప్పు గుత్తి ఉంటే పప్పు గుత్తితో కానీ ఇట్లా అన్నం అన్నంలా లేకుండా పలుకులు పలుకులుగా వచ్చేలా ఇలా మ్యాష్ చేయండి. నేను ఇక్కడ గరిటెతో కలిపేస్తున్నాను, మెదిపినట్లుగా మెదుపుతున్నాను. మీరు అలా చేయండి. ఇప్పుడు పక్కన కాగిన ఆ మూడు కప్పుల వాటర్ ఉంది కదా, అవి కూడా ఇందులో ఒకేసారి పోయకుండా కొంచెం కొంచెంగా పోస్తూ కలిపేసేయండి. ఇప్పుడు కొన్ని పోసి కలిపాం కదా, మళ్ళీ మిగతావి కూడా అలా పోస్తూ కలిపేసేయండి. ఇక్కడ ఈ ఆరు కప్పుల కొలత అనేది మనం తీసుకున్న పప్పుకి బియ్యానికి కరెక్ట్గా పర్ఫెక్ట్ కొలత అండి. ఇది కుక్కర్లో వండుకున్నట్లయితే పర్ఫెక్ట్ కొలత, విడిగా ఉండేటట్లయితే ఒక అరకప్పు ఎక్స్ట్రా పడుతుంది. ఇక్కడ బాగా కలిపేసేయండి, అడుగంతా మంచిగా కలిసేలా బాగా కలిపేసేయండి. ఇక్కడ చూసారా, జ్యూసీ జ్యూసీగా చక్కగా కలిసిపోయింది. ఇలా ఒక్క చక్కగా ఉండాలి. ఇప్పుడు ఏ కప్పుతో అయితే కొలత తీసుకున్నామో అదే కప్పుతో హాఫ్ కప్పు నెయ్యి పోసుకోవాలి. ఒక చిన్న బౌల్ తీసుకొని వేరే స్టవ్ వెలిగించుకొని హాఫ్ కప్పు నెయ్యి పోసేయండి, అరకప్పు వరకు పోసేయండి. ఇక్కడ మీరు నూనె తీసుకున్నా ఓకే అండి, నెయ్యి అయితే టేస్ట్ చాలా బాగుంటుంది. అందులోకి ఒక చిన్న టీ స్పూను జీలకర్ర, మనము సన్నగా కట్ చేసి పెట్టుకున్న అల్లం తురుమైనా వేసుకోవచ్చు. ఒక టేబుల్ స్పూను మిరియాలు వేసుకోండి. ఒక పదిహేను ఇరవై వరకు జీడిపప్పులు కూడా వేసేసుకోండి. సన్నగా కట్ చేసి పెట్టిన పచ్చిమిర్చిని కూడా వేసుకోండి. నేను మూడు పచ్చిమిరపకాయలను సన్నగా కట్ చేసి వేసాను. ఇవన్నీ చక్కగా బ్రౌన్ కలర్ వచ్చే వరకు బాగా ఫ్రై కానివ్వండి. ఇక్కడ ఒక పావు టీ స్పూను ఇంగువ వేయండి. ఇలా కలిపేసేయండి. ఇప్పుడు కరివేపాకు ఒక రెండు మూడు రెబ్బలు కరివేపాకు కూడా తీసుకొని వేసేయండి.
బాగా కలిపేసేయండి. కరివేపాకు బాగా ఫ్రై కానివ్వండి, కమ్మని టేస్ట్, మంచి ఫ్లేవర్ వస్తుంది. ఇక్కడ లో ఫ్లేమ్లో పెట్టుకుని ఇలా చక్కగా ఫ్రై చేయండి. ఇలా ఇప్పుడు స్టవ్ ఆపేసి ఇవి తీసుకెళ్ళి కట్టె పొంగల్లో మనం ఇందా చేసి పెట్టుకున్నాం కదా, పోసేసేయండి. ఇక్కడ లో ఫ్లేమ్లోనే ఉంచేసుకుని ఇదంతా బాగా కలిపేసేయండి. ఇదంతా ఈ ఫ్లేవర్ అంతా బాగా కట్టె పొంగలకు పట్టేలా బాగా కలిపేసేయండి. ఇప్పుడు మళ్ళీ స్టవ్ వెలిగించుకొని లో సిమ్లో పెట్టి లో ఫ్లేమ్లో పెట్టి ఒక ఐదు నిమిషాలు ఉంచేసేయండి. బాగా కలిపేసేయండి. ఇక్కడ ఒక ఐదు నిమిషాల వరకు అయితే చ కంపల్సరీగా ఉడికించాలండి లో ఫ్లేమ్లో పెట్టుకుని. అప్పుడే ఈ ఫ్లేవర్ మనం పోసిన ఈ పోపు అంతా కూడా దానికి పట్టేస్తుంది అనమాట. కమ్మని టేస్ట్ వస్తుంది. కలుపుతూనే ఉండండి. ఇక్కడ మీకు పోపులో కొంతమంది పసుపు కూడా వేసుకుంటారండి. మీకు నేనైతే వేయలేదు. మీకు ఇష్టం ఉంటే పోపులో పసుపు వేసుకోవచ్చు. కలర్ మారుతుంది, కలర్ కోసమే. భలే ఉంటుందండి ఇలా చేసిన ఈ కట్టె పొంగలి. జ్యూసీ జ్యూసీగా, కమ్మగా, మంచి ఘాటుగా భలే టేస్ట్ ఉంటుందండి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇంకా ఇలా చేసుకున్న ఈ కట్టె పొంగల్ని బౌల్లో తీసేసుకొని, లేదంటే మనం లంచ్ బాక్స్లోకైనా తీసుకెళ్ళొచ్చు, మనం బ్రేక్ఫాస్ట్ లాగా తీసుకోవచ్చండి. ఇందులోకి సాంబార్తో తింటే చాలా భలే ఉంటుందండి. కమ్మని టేస్ట్. సాంబార్ పెట్టుకుని మనం సాంబార్తో తిన్నామనుకోండి, కట్టె పొంగలి ఎంత టేస్ట్ ఉంటుందో ఒకసారి మీరే ట్రై చేసి చూడండి. చూసి సాంబార్ని కూడా ట్రై చేయండి. మీకు ఈ రైస్ ఎలా కుదిరిందో కామెంట్ రూపంలో తెలియచేయండి.